హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు ఇడ్లీ చేద్దాం అనుకుంటున్నాను, రాగి ఇడ్లీ. దానికోసం అనేసి ముందు రోజు నైటే ఇడ్లీ పిండిని అయితే రుబ్బి పెట్టుకున్నాను. పొద్దున వరకు మంచిగా పులిసింది. నేను ఎంత కావాలో అంత తీసుకొని మిగతా అది ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. రాగి జావను కూడా స్టవ్ పైన పెట్టేశాను. రాగి జావ కుక్ అయిన తర్వాత బెల్లం వేసుకొని అందులో కొన్ని పాలు వేసుకొని 1-2 స్పూన్లు అయితే నట్స్ పౌడర్ అయితే వేయించుకుంటాను. వేయించుకొని పౌడర్ చేసుకుని నట్స్ పౌడర్ అయితే వేసుకుంటాను. మా పిల్లలకు మా హస్బెండ్కి అయితే రాగి జావని ఇచ్చేసాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేయడం కోసం అనేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని పల్లీలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా నూనె వేసుకొని అయితే వాటిని వేయించుకున్నాను. వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇడ్లీ గిన్నెనైతే ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను. ఎలాగో క్లీన్ చేసే పక్కన పెడతాను, కానీ మళ్ళీ ఇడ్లీలు చేసే ముందు నాకు వాష్ చేసుకోవడం అలవాటు. ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని తర్వాత ఇడ్లీలను అయితే వేసుకుంటాను. ఇడ్లీ ప్లేట్లో కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇడ్లీ కుక్కర్లో వాటర్ని వేసుకొని అయితే వాటర్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసి పక్కన పెట్టుకున్న ఇడ్లీ పిండిలో కావలసినంత ఉప్పునైతే వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇడ్లీలను అయితే వేసుకుందాం. ఇడ్లీ ప్లేట్లలో ఇలా ఇడ్లీలను పెట్టుకున్న తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్లను వాటర్ మరుగుతున్న ఇడ్లీ గిన్నెలోనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీలను కుక్ చేసుకుందాం. ఇక్కడ పల్లీలు కూడా చల్లారిపోయాయి. పల్లీలను అయితే మిక్సీ పట్టుకుందాం, చట్నీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, 3-4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వాటర్ని కూడా వేసుకొని చట్నీని అయితే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చట్నీలో పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసుకొని రెడీ చేసుకున్న పోపుని అయితే చట్నీలో వేసుకుందాం. ఇక్కడ ఇడ్లీ కుక్ అయ్యిందో లేదో చూసుకుందాం. ఇలా ఒక ఫోర్కును కానీ లేదా నైఫ్ను కానీ పెట్టుకొని ఇలా చూస్తే మనకు క్లీన్గా వచ్చిందంటే ఇడ్లీ కుక్ అయిపోయినట్టు అర్థం. ఇడ్లీ అయితే కుక్ అయిపోయింది. నేను ఇడ్లీలను సర్వ్ చేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, ముందు పిల్లలకైతే పెట్టేశాను. తర్వాత మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాము. టీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలాచీ టీ పెడుతున్నాను. ఇలాచీలు దంచలేదు, డైరెక్ట్గా వేసేసాను. ఇలా కూడా ఫ్లేవర్ బాగానే ఉంది. టీ అయితే మరిగిపోయింది. టీ కూడా సర్వ్ చేస్తున్నాను, గ్లాసులలో పోసుకుంటున్నాను.
టీ అయితే తాగేసాము. మా పిల్లలు, మా హస్బెండ్ అయితే అందరూ వెళ్ళిపోయారు. నేనైతే ఇంటిని నీట్గా సర్దుకొని ఇల్లునైతే ఊడ్చుకుంటున్నాను. ఇల్లు ఊడ్చుకున్న తర్వాత మాప్ని కూడా పెట్టేసుకుంటున్నాను. మాప్ పెట్టిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు ముందే వేసేసాను. కాకపోతే ఆన్ చేయడం మర్చిపోయాను. బట్టలు కూడా వాషింగ్ మిషన్ ఆన్ చేశాను. ముందు రోజు నైట్ క్లీన్ చేసుకున్న గిన్నెలన్నీ సర్దుకుంటున్నాను. ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినవి అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. వీక్లీ 2 టైమ్స్ అయితే గ్యాస్ మొత్తం డీప్ క్లీన్ చేస్తాను. మామూలుగా రోజు ఎప్పుడు తుడుస్తూనే ఉంటాం. వంట అయిపోయిన తర్వాత ప్రతిసారి తుడుస్తూనే ఉంటాను. కాకపోతే మొత్తం గ్యాస్ ప్లేట్స్ అవి అన్నీ తీసుకొని అయితే వీక్లీ 2 టైమ్స్ అయితే మొత్తం క్లీన్ చేసుకుంటాను. డైలీ వంట అయిపోగానే కంపల్సరీగా గ్యాస్ తుడిచిన తర్వాతే వేరే పని అయితే చేసుకుంటాను. అలవాటైపోయింది అలా. గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. గిన్నెలు అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు రైస్ని అయితే వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని రైస్ని అయితే స్టవ్ పైన పెట్టేశాను. ఎగ్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలను అయితే ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు ఏమో చాప్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అయితే వేయించుకోవాలి, అంటే కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇక్కడ రైస్లో కూడా వాటర్ ఎగిరిపోయాయి. మూత పెట్టుకొని రైస్ని అయితే కుక్ చేసుకుందాం.
ఇలా కారం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. మనం ఎగ్స్ ఎన్ని అయితే కుక్ చేసుకోవాలనుకుంటున్నామో, ఎగ్ కర్రీ ఎన్ని ఎగ్స్ వండుకోవాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకొని కర్రీలో వేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు కలపకుండా వదిలేయాలి. ఆ తర్వాత కలుపుకోవాలి. రైస్ అయితే రెడీ అయిపోయింది. రైస్ని పక్కన పెట్టేశాను. ఇక్కడ చివరిగా గరం మసాలా వేసుకోవాలి. వేసుకుంటే మనకు ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఉలవచారు చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే ఉలవలను ఉడికించుకొని పెట్టుకున్నాను. ఇదైతే ఉలవలు ఉడికించుకున్న వాటరు, అందులో కొద్దిగా చింతపండు రసం కూడా వేసుకోవాలి. పసుపు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఉలవచారుని అయితే మరిగించుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా ఉలవలు అయితే తీసుకున్నాను. ఉలవలను ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉలవచారు 1-2 పొంగులు వచ్చిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్న ఉలవల పేస్ట్ని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పచ్చిధనియాల పొడిని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 4-5 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది.
ఉలవచారును నేను మీడియం చిక్కగా చేసుకుంటున్నాను. ఎక్కువగా చిక్కగా కావాలంటే ఎక్కువగా ఉలవలను మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు.
కరివేపాకును అయితే వేసుకొని ఒక 2 నిమిషాలు మరిగించుకోవాలి. ఇప్పుడు ఉలవచారులోకి పోపునైతే పెట్టుకుందాం. పోపు కోసం స్టవ్ పైన ఒక చిన్న కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పసుపు వేసుకొని పోపునైతే పెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే కమ్మనైన ఉలవచారు రెడీ అయిపోతుంది. ఉలవచారును సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.